హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bhargavi Bhargavi vlogs అండి. కాకరకాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. నీట్గా ఫస్ట్ వాష్ చేసుకొని తర్వాత సాల్ట్ వేసుకుని మళ్ళీ కడిగాను. ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ వాష్ చేశానండి. ఈ కర్రీ వచ్చి మా మదర్ కోసం అండి. తనకి హెల్త్ బాగాలేదు, సో షుగర్ వచ్చేసిందండి. ఇన్ని సంవత్సరాలు షుగర్ లేదు, తనకు సడన్లీ వచ్చేసింది. అది కూడా చాలా ఎక్కువగా వచ్చేసింది. అందుకోసమని మేము డైట్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాను అనమాట మదర్ కోసం. సో అందుకోసం కడిగి పెట్టుకున్న ముక్కలు అవి నీరు కొంచెం డ్రై అయ్యే వరకు ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. సో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇది నా స్టైల్ నేను వండేది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ వండుతారు కాకరకాయ. నేను ఇలా ఫ్రై లాగా వండుతున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ యూస్ చేయొద్దు అన్నారు, అమ్మకి కొలెస్ట్రాల్ లెవెల్ కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పారు. బట్ ఈ ఈ కర్రీ ఇంకా ఇంతకు మించి చేస్తే కూడా భయంకరమైన చేదు ఉంటుంది. అంత ఎక్కువ చేదు కూడా తను తినలేదు కదా. అసలే ఫుడ్ కూడా రైస్ లేదు. రైస్లో కలుపుకుంటే కొంచెం స్వీట్నెస్ వచ్చి కొంచెం తినేయచ్చు. కానీ వేరే రైస్ అరికెలు, సామలు, మోదలు, ఇలాగా గోధుమ రవ్వ జావలు ఇలాంటివి తింటుంది, రాగి జావలు తింటుంది. సో దానికి సెట్ కాదు కదా అని చెప్పేసి నేను ఇలా ఫ్రై చేసి పెట్టాను అనమాట. సో ఆవాలు, జీలకర్ర, మినపగుడ్లు కొంచెం ఫ్లేవర్ కోసం, వాసన స్మెల్ కోసం అని, అలాగే ఆనియన్స్ వేసేసుకొని కరివేపాకు వేసుకొని వేయించేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం నేను ఆవాలు జీలకర్ర చాలా వంటకాల్లో వాడతాను. కొన్ని కొన్ని పర్టికులర్ వాటిల్లో ఇంట్రెస్ట్ లేదనుకుంటే మాత్రం యూస్ చేయను. చిన్నప్పటి నుంచి మా మదర్ అలాగే అలవాటు అయిపోయింది. తన తన దగ్గర చూశాను కాబట్టి అలా గుర్తుపెట్టుకుని అలా వేసేస్తాను. సో అది మాత్రమే ఫాలో అవుతున్నాను. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు ఆవాలు, లేదంటే లేదు. జీలకర్ర అయితే కంపల్సరీ ఆబ్వియస్లీ అందరికీ నచ్చుతుంది కాబట్టి నేను అనుకుంటున్నాను, వాళ్ళు వేసేసుకుంటారు. సో అది ఆవాలు జీలకర్ర వేస్తే కదా కొంచెం ఆ ఫ్లేవర్, ఆవాలు ఉండే కొంచెం ఏదైనా పాజిటివిటీ కూడా మనకి వస్తుంది బాడీకి అని నేను వేస్తాను. అలాగే హల్దీ కొంచెం వేగాక హల్దీ I mean పసుపు వేసేసుకున్నానండి. పసుపు వేసేసుకుని కొంచెం వేగేసాక ఇంకా ఈ ముక్కలు ఉంటాయి కదా కడిగి పెట్టుకున్నవి, అవన్నీ అందులో వేసేసాను వేయించేసడానికి. కొంచెంసేపు అలాగే కలుపుతూ ఉన్నాను. ఆ ఆయిల్లోన కొంచెం బాగా వేగినాక మరి ఎక్కువ చేదులాగా ఉంటుంది ముందే సాల్ట్ వేసేస్తే, అందుకని కొంచెం బాగా కొంచెం ఆయిల్లో వేగి వేగి కొంచెం మూత పెట్టి రెండు మూడు నిమిషాలు అలా పెట్టుకున్నప్పుడు అది కొంచెం మగ్గినట్టు అవుతుంది. సో మగ్గినాక అప్పుడు కొంచెం చేదు అనేది కంట్రోల్ అవుతుంది. అప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇలాగే చేస్తాను. సో అది మరీ ముందే చే సాల్ట్ వేసేస్తే చేదు చేదుగానే భయంకరమైన చేదుగా ఉంటుంది, తినడానికి కూడా కష్టంగా ఉంటుంది. బట్ తనకి చేదు అవసరమే కానీ ఆల్రెడీ రైస్లో కలుపుకొని పెట్టుకుంటే బాగుంటుంది, కానీ ఇలాగ దాంట్లో తినే దాంట్లో సెట్ కాదని చెప్పాను కదా మీకు. అందుకని చపాతీలు కానీ తినడానికి ఈజీగా ఉంటుందని బాగా వేగాక అప్పుడు సాల్ట్ యాడ్ చేశాను అందులో. తర్వాత ఈ సాల్ట్నే మళ్ళీ బాయిల్ అవి బాగా వేగాలని వేగించే వరకు కొంచెంసేపు కలుపుతూ మూత పెట్టి పెట్టుకున్నాను. కొంచెంసేపటికి దగ్గరగా అయింది. అప్పుడు నేను కారం వేసేసుకున్నాను అనమాట. కారం రెండు స్పూన్లు వేసాను. కొంచెం స్పైసీగా ఉండనే, మరీ ఏవి తినడానికి లేకుండా జ్యూసెస్, ఫ్రూట్స్ తినొద్దు, ఏ పాయసం, స్వీట్స్ ఏవి తినొద్దు, అంత స్ట్రిక్ట్. రైస్ కూడా తినొద్దు, అంత స్ట్రిక్ట్ ఉంది. సో అందుకోసమని నేను కారపొడి కొంచెం వేస్తే కొంచెం నోరుకి స్పైసీ స్పైసీగా ఆ క్రేవింగ్స్ లాగా ఉంటుంది కదా మదర్కి అని అలా చేసి పెట్టాను అనమాట. సో కారం వేసేసాను, అయిపోయింది కదా. ఇంకా బాగా అయ్యి మా దగ్గర అయిపోయేసరికి నేను దీంట్లో ధనియాలు జీలకర్ర పొడి ఈ మధ్యన డైజెషన్కి చాలా మంచిదని చెప్పి అదే పొడి చేసి పెట్టుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లోనే యాడ్ చేసుకుంటున్నాను ఈ మధ్యన. సో అమ్మకు కూడా హెల్త్కి మంచిది కదా అని చెప్పి, ధనియాలు తినడం కూడా మంచిది కదా హెల్త్కి అని చెప్పేసి, ఆమెకి థైరాయిడ్ ఉంది అండ్ బీపీ ఉంది, షుగర్ కూడా ఉంది and already bone back bone fracture కూడా అయింది. ఆల్మోస్ట్ అన్నీ ఒకటేసారి అటాక్ అయినట్టు అటాక్ అయింది ఈ మధ్యన. డైలీ హాస్పిటల్ తిరగడము, మెడిసిన్స్ ఇవ్వడం, ఆమెకి ఇన్సులిన్ ఇవ్వడం, మార్నింగ్ జ్యూస్ తాగడం, ఆమెకి బ్రేక్ఫాస్ట్ చేయడం, ఫుల్ డైట్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. సో ఇలాగ లాస్ట్లో జలక జీలకర్ర ధనియాలు కొంచెం పొడి వేసేసుకొని బాగా కలిపితే, అప్పుడు వేసినప్పుడు కలుపుతుంటేనే ఫ్లేవర్ స్మెల్ అదిరిపోతుంది అనమాట. సో అదే నేను మీకు చూపిస్తున్నాను. సో కర్రీ రెడీ అయిపోయింది. Thank you.